ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇదానీం వయం సర్వే ఏకచత్వారింశత్తమ శ్లోకే ప్రవిశామः. ఏకచత్వారింశత్తమ శ్లోకే ప్రవిశామः. 41వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. భవానీ ప్రథమం, భావనాగమ్య ద్వితీయం, భవారణ్యకుఠారిక తృతీయం, భద్రప్రియ చతుర్థం, భద్రమూర్తి పంచమం, భక్త సౌభాగ్యదాయిని షష్ఠం. షట్పది అయం శ్లోకః. ఈ శ్లోకంలో 6 పదాలు ఉన్నాయి. పూర్వార్థంలో 3 పదాలు భవానీ, భవనాగమ్య, భవారణ్య కుఠారిక. ఉత్తరార్థంలో భద్రప్రియ, భద్రమూర్తి, భక్త సౌభాగ్యదాయిని. మొత్తం 6 నామాలు, 6 మంత్రాలు. భవానీ ఎవరు? భవానీ భవస్య పత్ని భవానీ, శివస్య పత్ని శివాని, రుద్రస్య పత్ని రుద్రాణి. భవుడు భవః విశేషమైనటువంటి ఆవిర్భావం కలిగిన వాడు ఆయన. భవః అభవః, అందరిలోనూ ఆత్మరూపంలో ఉంటున్నాడు శివస్వరూపుడు. అంచేత భవః. భవస్య పత్ని భవాని, ఆయన యొక్క ధర్మపత్ని భవాని అమ్మవారు లలితాపరాభట్టారిక. భవానీ భావనాగమ్య. భావనాగమ్య, గమ్య అంటే లక్ష్యంలో ఉన్నవారు. ఏ లక్ష్యంలో ఉంటారు అమ్మవారు? అందరం అమ్మవారి యొక్క దర్శనం కోసం చూస్తుంటాం. ఎక్కడ ఉంటారు అమ్మవారు? సహస్రార చక్రంలో ఉంటారు. మరి ఎలా చూడటం? భావనాగమ్య, ఊహాశక్తితో భావనాత్మక శక్తితో అమ్మవారు అక్కడ ఉన్నారనే భావన చేయాలి. నిజానికి ఉన్నారా అక్కడ? ఎక్కడ లేరు అమ్మవారు?
యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, శక్తిరూపేణ సంస్థిత, ప్రాణరూపేణ సంస్థిత, ఆత్మరూపేణ సంస్థిత, అన్నీ అమ్మవారి రూపాలే. కానీ అన్నిటికంటే ఉత్తమోత్తమము ఏది? సహస్రార చక్రం. సహస్రార చక్రంలో అమ్మవారు ఉంటారు. కనిపిస్తారా? తప్పకుండా కనిపిస్తారు. ఎప్పుడు? ధ్యానం చేసినప్పుడు. అది భావనాగమ్య. భావనతో అమ్మవారిని దర్శించవచ్చు. గమ్య అంటే పొందదగినది, దర్శించదగినది, లక్ష్యము. యోగుల యొక్క లక్ష్యం సహస్రార చక్రంలో ఉన్న అమ్మవారి దర్శనం. అది ఇక్కడ అర్థం భావనాగమ్య. తర్వాత ఏం చెప్పారు? భవారణ్య కుఠారిక. భవారణ్య కుఠారిక. భవ అంటే అనేక అర్థాలు ఉన్నాయి. భవ అంటే జన్మ, ఏర్పడుట, ఉండుట అని అర్థం. సంసారము అని కూడా అర్థం, ప్రపంచం. భవ అరణ్య కుఠారిక. కుఠారిక అంటే గొడ్డలి. అరణ్యాలు దట్టంగా ఉంటుంటాయి, ఎటు చూసినా చెట్లే, మహావృక్షాలు, దారి ఉండదు. అప్పుడు ఏం చేస్తుంటారు? వానప్రస్థాశ్రమంలో ఉండేవాళ్ళు, వనవాసం చేసేవాళ్ళు, ఆటవికులు, వనవాసులు, వాళ్ళు కుఠారిక తీసుకుంటారు. కుఠారిక అంటే గొడ్డలి. సంస్కృతంలో కుఠారిక అంటారు, తెలుగులో గొడ్డలి అంటాం. గొడ్డలితో ఏం చేస్తారు? అడ్డొచ్చినటువంటి మహావృక్షాలను ఖండించేస్తారు, ఛేదించేస్తారు. ఎక్కడ? అరణ్యంలో. ఇక్కడ భవారణ్యం అంటే ఏమిటి? ఈ ప్రపంచం అనే సంసారం అనే అడవి. ఈ అడవిలో మన ధ్యానానికి, మన సాధనకు అడ్డొస్తున్నాయి కొన్ని ఈ భవారణ్యంలో. వాటిని ఏం చేయాలి? అమ్మవారి యొక్క అనుగ్రహంతో వాటిని ఛేదించాలి. ఆ ఛేదించుకుంటూ పెడితే మనకు గమనం వస్తుంది, ముందుకు పెడతాం. ముందుకు పెడితేనే కదా అమ్మవారి దర్శనం. అడవిలో నివసించే వాళ్ళని వనవాసులు అంటారు. ఆ వనవాసులు ఓ చోట కుటీరం నిర్మించుకోవడం లేదా తపస్సు వీలుగా ఉన్నటువంటి ప్రదేశాన్ని వెతుక్కోవడం చేస్తారు. అప్పుడు ఏం చేస్తారు? మధ్యలో ఉన్న ఆటంకంగా ఉన్న చెట్లను ఛేదించుకుంటూ వెళ్ళి ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటుందో, ఎక్కడైతే నదీ తీరం ఉంటుందో ఆ నదీ తీరంలో అక్కడ ఓ అశ్వత్థ వృక్షమో లేదా ఔదుంబర వృక్షమో చూస్తారు. ఔదుంబర వృక్షం అంటే గురుస్థానం, మేడి చెట్టు. అశ్వత్థ వృక్షం రావి చెట్టు, త్రిమూర్త్యాత్మకం. వటవృక్షం విష్ణువాత్మకం. బిల్వవృక్షం లక్ష్మీ స్వరూపం, మారేడు చెట్టు. పలాశ వృక్షం బ్రహ్మస్వరూపం, మోదుగు చెట్టు.
ఇలాంటి విశేషమైన వృక్షఛాయల్లో కూర్చుని తపస్సు చేస్తారు, సాధన చేస్తారు. అశ్వత్థ వృక్ష ఛాయలో ధ్యానం చేస్తే ఏకాగ్రత బాగా సిద్ధిస్తుందంటారు. అటువంటి సాధన చేయడానికి మనం ఏం చేస్తాం? సంసార చక్రంలో ఆటంకాలుగా ఉన్నటువంటి, సంసారం అనే అడవిలో ఆటంకాలుగా ఉన్నటువంటి వాటిని ఛేదించుకుంటూ వెళ్తాం. అప్పుడే అమ్మవారి దర్శనం అవుతుంది, ధ్యానానికి అనుకూల స్థితి వస్తుంది. దేంతో ఛేదిస్తాం? కుఠారిక, గొడ్డలతో. ఎవరా కుఠారిక? అమ్మవారే. భవారణ్య కుఠారిక. భద్రప్రియ. భద్ర అంటే ఏమిటి? మంగళం. భద్రం భవతు, మంగళమవుగాక అంటారు. శుభం కలగాలి, మంగళం కలగాలి అని. భద్రం అంటే అమ్మవారికి ఇష్టం. భద్రప్రియ ఎందుకంటే అమ్మవారు భద్రం కలిగిస్తారు, అందరికీ శుభాన్ని కలిగిస్తారు కనుక భద్రప్రియ. తర్వాత భద్రమూర్తి, ఆమె స్వరూపమే భద్రము. భద్రకాళి. భద్రకాళిని భయంకరంగా ఉంటారు అనుకోకూడదు. భద్రాన్ని కలిగిస్తే కాళి, భద్రాన్ని కలిగించే కాళీ స్వరూపం. రాక్షస సంహారం చేసి, దుష్ట శిక్షణ చేసి, శిష్టులకు రక్షణ కల్పించి అమ్మవారు భద్రతను కల్పించే స్వరూపిణి కనుక భద్రమూర్తి. భక్త సౌభాగ్యదాయిని, భక్తులకు సౌభాగ్యాన్ని ఇస్తారు అమ్మవారు. శుభగస్య భావ సౌభాగ్యం, దుర్భగస్య భావ దౌర్భాగ్యం. ఉభయ సంధ్యా సమయాల్లో దీపారాధన చేస్తూ లలితా సహస్రనామం చేస్తూ ఉంటే ఇక్కడ సౌభాగ్యం ఉంటుంది. లేని చోట దౌర్భాగ్యమే. అన్నీ ఉన్నట్టుంటే తొలగిపోతుంటాయి, సిరి సంపదలన్నీ క్షీణిస్తూ ఉంటాయి. కానీ అమ్మవారి అనుగ్రహం ఉంటే మంగళ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, గంధం, చందనం, కస్తూరి, సుగంధ ద్రవ్యాలు, అగరవత్తులు, కర్పూరం, పూజా ద్రవ్యాలు అన్నీ సమృద్ధిగా ఉంటాయి. అది సౌభాగ్యం. ఆ సౌభాగ్యాన్ని ఇస్తారు అమ్మవారు. సౌభాగ్యదాయిని ఎవరికి? భక్త, తనను సేవించేవారికి. ఎవరైతే ఉభయ సంధ్యా సమయాల్లో దీపారాధన చేసి అమ్మవారికి నమస్కారం చేస్తుంటారో వాడు భక్తులు. అటువంటి భక్తులకు సౌభాగ్యాన్ని ఇస్తారు కనుక భక్త సౌభాగ్యదాయిని. భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.